హలో అండి అందరికి. ఇవాళ మా పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్ టైంలో ఇవ్వడానికి banana milkshake చేస్తున్నా. చిన్నప్పుడు నాకు జాండీస్ వచ్చింది. ఆ టైంలో నాకు అరటికాయ మందు అని ఒకటి పెట్టారు. అరటికాయ మందు అంటే ఏం లేదు, ఆ మెడిసిన్ ని అరటిపండు మధ్యలో పెట్టి ఇస్తారనమాట. మనం పండు తినేయాలి.
నైన్
నైన్టీస్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి తెలిసి ఉండొచ్చు. ఎవరికైనా తెలిస్తే నాకు కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేయండి. అప్పటి నుంచి నాకు బనానా అంటే అస్సలు ఇష్టం ఉండదు. ఈ మధ్య ఈ మధ్య ఇలా మిల్క్ షేకులు చేసుకొని తాగడం వల్ల కొంచెం అలవాటైంది.
బనానా
బనానా హేటర్స్ ఎవరైనా ఉంటే కమెంట్ చేసేయండి అమ్మా. ఇంకా మిల్క్ షేక్ విషయానికి వస్తే ఖర్జూరము చాప్ చేసి పెట్టుకున్న కొన్ని డ్రై ఫ్రూట్స్, కొంచెం తేనె వేసి గ్రైండ్ చేసేసుకోవాలి.
banana
అంతే, banana karjuram milkshake ready. మీరు షుగర్ అయినా వేసుకోవచ్చు ఖర్జూరం ప్లేస్ లో.
లో
ఒక గ్లాస్ లో రెండు ఐస్ క్యూబ్స్ వేసుకొని మనం మిల్క్ షేక్ పోసేసుకొని పైన ఇంకొంచెం ఐస్ క్రీమ్, కొంచెం డ్రై ఫ్రూట్స్, అలాగే పైన కొంచెం చాక్లెట్ సిరప్, డెకరేషన్ కి ఒక అరటికాయ ముక్క తగిలిచ్చామంటే బయట షాప్స్ లో తీసుకున్నట్టే ఉంటది చూడ్డానికి.
అలాగే చూ.
చూడ్డానికి కాదు, టేస్ట్ కూడా బాగుండాలి కదా. టేస్ట్ ఎలా ఉందనేది నేను టేస్ట్ చేసి చెప్పేస్తా. టేస్ట్ ఎలా ఉందంటే సూపర్ ఓ సూపర్. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.